ఆరుగాలం కష్టపడి మామిడి పంట పండిస్తే వైసీపీ నేతలు నేలపాలు చేశారని చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం ఈచినేరుపల్లికి చెందిన మామిడి రైతు శ్రీనివాసులు ఆవేదన వ్యక్తం చేశారు. తాను పండించిన పంటను రెండు ట్రాక్టర్లలో మార్కెట్కు తీసుకొస్తే మామిడికాయల రేటు భారీగా పడిపోయిందంటూ రోడ్లపై పారబోసి ట్రాక్టర్లతో తొక్కించారని ఆరోపించారు. బలవంతంగా మామిడి నేలపాలు చేసి తొక్కించుకుంటూ వెళ్లారని కన్నీటి పర్యంతమయ్యారు రైతు. ప్రభుత్వం తరపున వచ్చే సబ్సిడీ పోయిందంటూ రైతు బోరున విలపించాడు. ఈ ఘటనపై చర్యలు తీసుకొని తమకు న్యాయం చేయాలని శ్రీనివాసులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
నాది ఈశ్నేరుపల్లి. నేను రైతు. ఈ రోజు 2 ట్రాక్టర్లు తోలుకొస్తానే అంతే ఈ పొద్దు జగన్మోహన్ రెడ్డి వస్తానని ఆయన ఆనందం కోసము నాది రోడ్లో పోసేసి దాన్ని తొక్కిచ్చేసి నా సంవత్సరం అంతా పండించిన పంటని నన్ను ఎంత వృధా లేకుండా చేసేసి గవర్నమెంట్ సబ్సిడీ పోయా. నాకు ఈ నా సొంత కాయ కూడా నేను ఈ పొద్దు నేను అమ్ముకోలేకుండా రోడ్డు మీద పోసి తొక్కిచ్చేసి ఈ పొద్దు అదే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఈ వైసీపీ గుండా నాయకులు ఈ పని చేసి నేను ఎట్టా లేకుండా ఈ పొద్దు నేను సంవత్సరం చేసిన పంటంతా నా వృధా అయిపోయి నా బాధను యువనికని చెప్పేది నాకు ప్రభుత్వం ఇచ్చేది బాయ. నేను ఇప్పుడు నాది అమ్ముకునే అవకాశం లేకుండా కూర్చుంది. ఈ పని చేసి ఈ పొద్దు నేను ట్రాక్టర్తో తోలుకొని వచ్చి ర్యాంపులు అమ్ముకుందామంటే ఈ పని చేసిన దానివల్ల ప్రభుత్వం ఆదుకుంటుందని నేను నమ్మకం చేసి నేను పెడతాను. జగన్మోహన్ రెడ్డి చేసిన పనికి నా జీవితం అంతా ఈ సంవత్సరం అంతా నాకు చూసా. ఈ వైసీపీ నాయకులు ఈ పొద్దు చీర కట్టుకొచ్చి నా ట్రాక్టర్ని ఎత్తి రోడ్డు పాలు చేసి నా ట్రాక్టర్తో తొక్కిచ్చేసి ఎందున లేకుండా మళ్ళీ కూడా నేను దాన్ని ఎత్తి పోసుకోలేకుండా కూడా పరిస్థితి తొక్కిచ్చేసి. ఇది దయచేసి మా ప్రభుత్వం మాకు ఏదైనా ఇన్ఫార్మ్ చేసి మాకు ఏదైనా మా గిట్టుబాటు మా సంవత్సరం అంతా చేసిన కష్టం కానీ మీరు దయచేస్తే నా.